rohit Sharma ఈ పేరు చెబితే చాలు క్రికెట్ అభిమానుల గుండెల్లో సిక్సర్ల సందడి. హిట్ మ్యాన్గా పేరుగాంచిన రోహిత్ బంతిని బౌండరీని దాటించడంలో అందవేసిన చెయ్యి. కొడితే సిక్స్, లేకపోతే చితక్కొట్టుడు. ఇది రోహిత్ స్టైల్. కానీ ఇటీవల కాలంలో రోహిత్కి కాస్త టఫ్ టైం. టీ20 టెస్టుల నుంచి రిటైర్మెంట్ ప్రకటించాక అతను ఇక ఆడడని అందరూ అనుకున్నారు. వన్డేలకు రిటైర్మెంట్ చెప్పనప్పటికీ రోహిత్ విరాట్లను జట్టులోకి తీసుకోరు అని రూమర్లు చేశారు. కానీ బీసీసీఐ ఆ ఊహాగానాలకు చెక్ పెడుతూ ఆస్ట్రేలియా టూర్కి రోహిత్ని సెలెక్ట్ చేసింది. అయితే కెప్టెన్సీ నుంచి తప్పించడం రోహిత్ని కాస్త నిరాశపరిచింది. అయినా రోహిత్ ఆగడు. ఆస్ట్రేలియా టూర్లో తన సత్తా చాటాలని గట్టి పట్టుదలతో ఉన్నాడు. ముంబైలో అభిషేక్ నాయర్తో కలిసి 2 గంటల విపరీతంగా ప్రాక్టీస్ చేశాడు. ఓ సిక్స్ కొట్టాడు. ఆ బంతి గ్రౌండ్ దాటి పార్కింగ్లోని lamborghini car అద్దాన్ని బద్దలు చేసింది. అదృష్టవశాత్తు అది రోహిత్ కారే కావడం గొడవలేదు. శివాజీ పార్క్లో రోహిత్ని చూసేందుకు అభిమానులు తండోపతండాలుగా వచ్చారు. ఈ నెల 19న పెర్త్లో ఆస్ట్రేలియాతో 3 వన్డేల సిరీస్ షురు. రోహిత్ ఈ ఏడాది ఫిబ్రవరిలో చివరిసారి ఛాంపియన్ ట్రోఫీలో ఆడాడు. ఇప్పుడు హిట్ మ్యాన్ మళ్లీ సిక్సర్ల వర్షం కురిపించడానికి రెడీ అయ్యాడు.